కొంచెం ముందరికి రండి.
విన్ని వర్ష యూట్యూబ్ ఛానల్ ఇక్కడ వచ్చింది, ఇక్కడ రావాల్సిందిగా కోరుతున్నాము. యాదవ్ మీ యొక్క ఫ్యాన్స్ తొండపాడు గ్రామంలో తరలి వస్తున్నారు.
ఏమోనైనా గడ్డ క్లాస్ కొట్టాలా కనబడిన దెబ్బలు మరి. గుడిసె రంగారెడ్డి గారి కుమారుడు గుడిసె నాని గారి ఏమోనైనా రాత్రికి ఏమో టెండర్ వేసినారు వీళ్ళు. ఏం పిడి పెట్టినట్టు రాత్రికి ఏమో ఆ పిల్లోనికి. Okay thank you. అంతే సైడ్.
చిన్న వయసులోనే వృషభ యజమాని.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశ్రతో జగదీశ్వర్ గారు, దేవరబండ గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా ఎడమవైపు, కుడివైపు పులికొండ రంగనాథ స్వామి ఆశ్రతో గుడిసె రంగారెడ్డి కుమారుడు నాని గారు జూనియర్ తీరా, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. పోయేటప్పుడే బానే ఉంది, వచ్చి మళ్ళీ తిరిగి రావాలా అంటే ఇంటికన్నా పోయి.
నిన్న దబ్బోద్ద దబ్బో.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై తొమ్మిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. జగదీశ్వర్ రెడ్డి గారు దేవరబండ, గుడిసె రంగారెడ్డి కుమారుడు నాని గారు తొండపాడు వారి చేత పోటీలో ఉన్నాయి. ఇరవై ఆరో జత కూడా వీలైతే మీరు సిద్ధంగా రావాలా? ఆహాహా, నానికే సన్మానం చేస్తారు, ఎద్దుకే ముప్ప పెట్టరు మీరు. ఏం నాని ఆడి నిలబడితే వచ్చేది ఉందా లేదా?
బ్యాటరీ డౌన్ అయింది.
ఏ పైన పటారం లోన లోటారం ఉంది.
మీరంతా కలిసి సన్మానం చేస్తారు, ఎందుకే ముప్పు పెడతారు.
కుడుప పైపు చెప్తున్నాడు డ్రైవర్ నాని గారు. కుడుప పైపు ఉంది ఆయన.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి చాలా వెనకంజలో ఉన్నాయి. నిమిషం ఐదు సెకండ్ల వెనకంజలో ఉన్నాయి. గుడిసె రంగారెడ్డి కుమారుడు నాని గారు, జూనియర్ తీరా, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా కుడివైపు, ఎడమవైపు జగదీశ్వర్ రెడ్డి గారు దేవరబండ వారి పోటీలో ఉన్నాయి. రెండు ఇరవై ఆరో జత వారు బయలుదేరావాలా? ఇరవై ఏడో జత వారు సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత. ఒక్క జత. ఆహాహా.
కేక కేక ఆరా.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఐదు సెకండ్ల వెనక్కి. ఒక్క నిమిషం. ఆహాహా. రెండన్న ఇరవై ఆరో జత వారు కాడి కట్టాలా? జగదీశ్ తొండపాడు వారి జత బయలుదేరావాలా? చివరి జత మంచి కాంపిటీషన్ జత. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశ్రతో వడ్డమాన అంజిరెడ్డి గారు, కంచుపాడు గ్రామం, ఉండబెల్లి, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు కూడా సిద్ధంగా ఉండాలా? ఏదైనా కుక్కల సెంటర్ వస్తున్నావు. ఆహాహా. రెండు ఇరవై ఆరో జత వారు బయలుదేరావాలా?
నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. హలో, ఏమన్నా లైట్లు బంద్ చేతివి బాబు? లైట్లు ఏమన్నా ఎలక్ట్రిషియన్?
ఆ, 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 పుష్ప.
రెండు ఇరవై ఆరో జత వారు. ఐదు.